ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన mithuna rasi వారికి ఈరోజు అనుకూలతలు ఏర్పడతాయి. శుభకార్యాలను చేస్తారు. కుటుంబం నిమిత్తంగా సహాయ సహకారాలను అందుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. వృత్తి ఉద్యోగ నిమిత్తంగా అధికారుల నుండి కీలకమైన విషయాలను తెలుసుకుంటారు. అన్ని రంగాలలో చాలా అనుకూలమైన ఫలితాలని పొందే అవకాశం ఉంటుంది. అభివృద్ధిని సాధిస్తారు. అలాగే సినీ, టీవీ, మీడియా రంగాల వారు చేసే ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. బంధువులతోటి స్నేహితులతోటి కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. శుభప్రదమైన జీవితాన్ని పొందుతారు. ధనాభివృద్ధి ఉంటుంది. కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. అయితే సాయంత్రం దాటిన తర్వాత మాత్రం కొద్దిగా పరిస్థితులు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ఇంకా ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. నూతన వ్యాపార విషయాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. మీ యొక్క ప్రతి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఇంకా వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. నిశ్చితార్థాలు కూడా కుదురుతాయి. ఇంకా mithuna rasi వారు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీ యొక్క ప్రేమ జీవితం మునపటి కంటే చాలా బాగుంటుంది. మీ యొక్క ప్రియురాలతో కలిసి మీరు రొమాంటిక్ క్షణాలను గడుపుతారు. అలాగే విద్యార్థులు పరీక్షలలో విజయం సాధిస్తారు. విదేశీ విద్యా సంస్థలో ప్రవేశాల కోసం చేస్తున్న ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. మొత్తం మీద ప్రతి విషయంలో కూడా mithuna rasi వారికి ఈరోజు చాలా బాగుండబోతుంది. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులను పొందడానికి లలితా సహస్ర నామాన్ని పఠించండి మరియు లక్ష్మీదేవిని ఆరాధించండి. విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.